అందరికీ నమస్కారం. నేను మీ గారపాటి శ్రీనివాస్ చౌదరిని, జనసేన నాయకుడిని, బండారు శ్రీనివాస్ గారికి అత్యంత ఆత్మీయుడిని, చింతలూరు నీటి సంఘం అధ్యక్షుడిని. ముందుగా నా పరిధిలో, అనగా నా నీటి సంఘం పరిధిలో ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ప్రతి వారు కూడా కాలువ గట్ల మీద ఉన్న గడ్డిమేట్లు కానీ పెంటగుట్లు కానీ ఏవైనా సరే స్వచ్ఛందంగా తీసివేయాలి. అదే కాక మీరు కొబ్బరి చెట్లు ఆకులు నరికి కాలువలో వేస్తున్నారు, అరటి చెట్లు నరికి కాలువలో వేస్తున్నారు. అవి ఎవరి నిదానంగా ఉన్నా అవి స్వచ్ఛందంగా తీసేయాలి. అలా స్వచ్ఛందంగా తీయనేలా వారి మీద చర్య తీసుకోబడుతుంది. ఇక గ్రామ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, వారి ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసుకుని వచ్చి పంట కాలంలోనూ పంట బోధుల్లోనూ వేస్తున్నారు. అటువంటి వారు ఎవరైనా సరే ఈ రోజు నుంచి మొత్తం మానేయండి. అలా మానేయర్లా అలా వేసిన వ్యక్తిని ఫోటో తీసి వాట్సాప్ నా నెంబర్కి ఫోన్ చేసి నాకు వాట్సాప్ పెట్టి వాళ్ళ పేరుతో సహా నాకు ప్రూఫ్ కావాలి. అటువంటి వారి మీద చర్య తీసుకోబడుతుంది. నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను చెప్పినట్టుగా చేస్తే కాలువలు శుభ్రపడతాయని నా ఆవేదన. ఇట్లు మీ గారపాటి శ్రీనివాస్ చౌదరి.